మమేకము అవుట కొరకు ఏర్పాటు చేయబడినటువంటి వారితో వాలీబాల్ పోటీలు నిమిత్తం రామాయపట్నం కోస్టల్ సెక్యూరిటీ పోలీస్ station CI గారైన శ్రీ గౌరవనీయులు జి శివనారాయణ గారు వారి ఆధ్వర్యంలో మన రామాయపట్నం తాలూకా పరిధిలో ఉన్నటువంటి 27 గ్రామాల మత్స్యకారుల ప్రజలకు, పెద్దలకు మరియు వాలీబాల్ క్రీడాకారులకు మరియు రామాయపట్నం మెరైన్ పిఎస్ సిఐ గారు వారి సిబ్బంది తరపున అందరికీ స్వాగతం, సుస్వాగతం. బుకేతో సార్ని ఆహ్వానిస్తారు. అందరు చప్పట్లు కొట్టాలి. అందరికి మనకు ముఖ్య అతిథులు సారు సుపరిచితులు. చాలా సంతోషం సార్ మీరు రావడం. మా యొక్క మన్నికను మరి మన్నించారు. మీరు సమయం పోగొట్టుకోకుండా వాళ్ళ ప్రజల తరపున స్పెషల్ గెస్ట్ గా ఆహ్వానిస్తారు సార్. మా ఎస్ఐ గారు బుకే ఇచ్చి మరి సన్మానం చేస్తున్నారు, కూర్చోబెడుతున్నారు సార్. క్రీడాకారుల తరపున 27 గ్రామాల తరపున సభను రావాల్సిందిగా మా ఎస్ఐ గారిని బుకేతో మరి ఆహ్వానించేందుకు తెలియపరుస్తున్నాను sir. Thank you sir, thank you sir. మా ఎస్ఐ గారు బుకే ఇచ్చి మరి ఆశీర్వాదం చేస్తారు. అందరూ ఒకసారి చప్పట్లు కొట్టి మన యొక్క సంతోషాన్ని తెలియపరచాలి. మన కొరకు వచ్చున్నారు వాళ్ళు. ఎస్ఐ గారిని బుకేతో ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాను సార్, కోరుకుంటున్నాను సార్. మీ అందరికీ ధన్యవాదాలు. అందరూ ఒకసారి చప్పట్లతోటి ధన్యవాదాలు పుష్పగుచ్చం ఇచ్చి ఆహ్వానిస్తూ ఉన్నాం. Thank you sir, thank you. అలాగే ఆయన ఎంతో శ్రేయోభిలాషులు, అందరి యోగక్షేమాలు కోరుకునేవాళ్ళు, అందరికీ సహకరించేవారు, కలుపుకొని పోయే దాంట్లో ముందుంటారు కాబట్టి వారిని మేము స్పెషల్ గెస్ట్గా పిలుచుకున్నాము. ఇంకా మరి అందరి కాపులు కూడా కబురు పెట్టాము, సర్పంచులు కబురు పెట్టాము. కొంతమంది రాలేకపోయారు. వచ్చినందుకు అందరికి కూడా ధన్యవాదాలు మాటలు పంచుకోవాల్సిందే సభాముఖంగా తెలియపరుస్తున్నాను sir.
Ramayapatnam marine police station అంటే కోస్టల్ సెక్యూరిటీ పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ వాలీబాల్ టోర్నమెంట్కు విచ్చేసిన మా సిఐ గారికి, కిషోర్ కుమార్ సార్కి, అలాగే నాగయ్య గారికి, సర్పంచ్ గారు, అలాగే కృష్ణ గారు, పెద్దలు, కాపులు అందరూ విచ్చేసినారు. అందరికీ నమస్కారం. అలాగే క్రీడాకారులు కూడా చాలా ఉత్సాహంగా వచ్చి ఆటల్లో పాల్గొన్నారు. అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు, నిన్న ఈరోజు మనం ఈ వాలీబాల్ పోటీ చేసుకుంటున్నాం.
ఈ వాలీబాల్ పోటీల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన మెరైన్ పోలీస్ స్టేషన్ అంటే సముద్రం సంబంధించింది. మెరైన్ అంటే సముద్రం, అంటే సముద్రంలోంచి మనకి భారతదేశానికి ఉండే థ్రెట్లు ఏమైనా ఉంటే దాంట్లో చివరి అంచ అంటే ఇక్కడి నుంచి తర్వాత సముద్రం తర్వాత మనకు ఉండేది భూమి. ఈ భూమి మీద సముద్రంలోకి కలిసేది మన మత్స్యకార కుటుంబాలు. అంటే సముద్రంలోకి రోజు వెళ్తారు, భూమి మీదకి వస్తారు. అందువలన సముద్రంలో ఏమన్నా అలజడులు ఉన్నా, ఏమన్నా సమాచారం ఉన్నా ఫస్ట్ తెలిసేది మన వేటకు వెళ్ళే మత్స్యకారులకి మాత్రమే తెలుస్తుంది. దాంతో మాకు ఉన్న అవగాహన మేరకు ముందు మత్స్యకారులతో మమేకం అవ్వడానికి మాకు ఏం అవకాశాలు ఉన్నాయని చూస్తుంటే, అదే సమయంలో మా డిఐజీ గారైన గోపీనాథ్ జెట్ సారు ప్రతి ఒక్క కోస్టల్ పోలీస్ స్టేషన్లో యాక్టివిటీస్ అందరితో, ప్రజలందరితో మమేకమయ్యే యాక్టివిటీస్ చేయమని చెప్పారు. దాంట్లో భాగంగా బ్లడ్ క్యాంప్స్, మెడికల్ క్యాంప్స్, ఇట్లా స్పోర్ట్స్ టోర్నమెంట్స్ అవన్నీ చేయమన్నారు. అయితే కిషోర్ కుమార్ సార్ ఇంతకుముందు మెడికల్ క్యాంప్ పెట్టేశారు. మాకు మళ్ళా ఆ మెడికల్ క్యాంప్ పెట్టే అవకాశం అది కూడా కొంచెం కష్టసాధ్యమైన పని. అందుకని నేను స్వయంగా స్పోర్ట్స్ మ్యాన్ కాబట్టి స్పోర్ట్స్ టోర్నమెంట్ అయితే బాగుంటుంది, అందులో ఎక్కువ కుర్రవాళ్ళు వస్తారు, కుర్రవాళ్ళతో మాకు మంచి రిలేషన్ లైజన్ డెవలప్ అవుతుందనే ఉద్దేశంతో మేము మా సిబ్బందితో చర్చించి వాలీబాల్ టోర్నమెంట్, అందులో ఇక్కడ కబడ్డీ ఆడతారు, వాలీబాల్ ఆడతారు, ఇంకేమన్నా ఉంటే ఏది మంచిదని అడిగితే మా సిబ్బంది అందరూ కూడా వాలీబాల్ టోర్నమెంట్ పెడితే బాగుంటుంది సార్ అన్నారు. అందుకని వాలీబాల్ టోర్నమెంట్ నిర్ణయించుకొని అందరికీ ముందుగా మన గ్రామస్తులైన గ్రామంలో పెద్దలైన కాపులకి సమాచారం తెలియజేసి వాళ్ళ ద్వారా క్రీడాకారులతో మాట్లాడించి ఈ పోటీలు ఏర్పాటు చేశాం. ఈ పోటీలు ఏర్పాటు చేసిన తర్వాత ఈ పోటీలు ఏర్పాటు చేసేటప్పుడు సహకరించడానికి పెద్దలు చాలామంది ముందుకు వచ్చారు. అడిగిన వెంటనే కాదనకుండా మనకి కొంతమంది పెద్దలు డొనేషన్లు ఇచ్చారు. ఫస్ట్ ప్రైజ్ ఒకరు, సెకండ్ ప్రైజ్ ఒకరు, థర్డ్ ప్రైజ్ ఒకరు, ఫోర్త్ ప్రైజ్ ఒకరు. అలాగే మనకి ఇక్కడ ఈ 2 రోజులు జరుపుకునేదానికి భోజనాలు ఏర్పాటు చేశాం, వాటికి డొనేషన్లు. అందరూ చాలా కోఆపరేటివ్గా మన గ్రామ పెద్దలైతేనేమి, కొంచెం చిన్న చిన్న వ్యాపారస్తులు అయితేనేమి అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమానికి అన్ని విధాలుగా సహకరించారు.
ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహిస్తున్నటువంటి రామాయపట్నం కోస్టల్ సెక్యూరిటీ పోలీస్ సిఐ గారికి, వారికి సహకరిస్తున్న వారి ఎస్ఐలకు, వారి యావత్ సిబ్బందికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ప్రత్యక్షంగా పరోక్షంగా సాయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా.
క్రీడలు అనేటువంటివి చాలా రకాలుగా ఉపయోగం కలిగించే కార్యక్రమాలు. క్రీడల వల్ల మానసిక ఉల్లాసం కలుగుతుంది, ఉత్తేజం కలుగుతుంది, ఉత్సాహం కలుగుతుంది. దానివల్ల మన ఆరోగ్యాన్ని పెంపొందించుకోవటం సాధ్యపడుతుంది. క్రీడల్లో ఎత్తుకు పై ఎత్తులు వేయడం ద్వారా మన పోరాట పటిమని పెంపొందించుకోవటం సాధ్యపడుతుంది. అదేవిధంగా వివిధ గ్రామాల మధ్య సుహృద్భావ వాతావరణాన్ని పెంపొందిస్తుంది. ఏ రకంగా చూసుకున్నా కూడా క్రీడలు ఒక మానసికోల్లాసానికి అద్భుతమైనటువంటి ఓ కార్యక్రమం లాంటిది.
ఆహ్వానం పలుకుతున్నారు. అలాగే శాలువతో మా ఎస్ఐ గారు అంతా కూడా సన్మాన కార్యంలో పాలు పంచుకుంటాం సార్. మాకెంతో మీలాంటి వాళ్ళు రామాయపట్నం గ్రామంలో ఉండడం ప్రజలకే కాదు సార్, మాకు కూడా ఎంతో శ్రేయస్కరము. ఇలాంటి వాళ్ళు చాలా మంది ఇంకా ఉండాలి. అలాంటి వాళ్ళు చాలా చాలా ప్రథమ పౌరులు ప్రజలకు కానీ అందరికీ అందుబాటులో ఉంటూ ఆయన సహకారాలు అందిస్తూ చాలా వరకు మరి అందరికీ ఉపయోగపడే మనిషి, అందరి వాడు. మాకెంతో ఇప్పుడు కూడా అందరికీ అనుకూలంగా ఉండే పెద్ద మనిషి, ఉపయోగం. నెక్స్ట్ రండి సార్, స్టాఫ్ కూడా రండి అమ్మా, మన స్టాఫ్ కూడా రండి, ఒకరిద్దరు అందరు రండి, నిలబండి. మన స్టాఫ్ అంతా రండి.
ఎస్ఐ గారు అయినటువంటి షరీఫ్ సార్కి సన్మానం జరుగుతుంది. అలాగే మరొక ప్లేయర్స్ క్రాంతి.
ముందు ఫస్ట్ ఫోర్త్ ప్రైజ్ గా మరి క్రాంతినగర్ గ్రామం నుంచి వచ్చినటువంటి టీం గెలుచుకున్నారు. క్రాంతినగర్ టీం ఫోర్త్ ప్రైజ్ గెలుచుకున్నారు. వారికి అందరి తరపున అభినందనలు తెలియపడతామండి. Thank you brothers. కూడా ఉంటారండి, అందరూ కూడా చప్పట్లతో ఒకసారి వారిని ఎంకరేజ్ చేద్దాం, ఎంకరేజ్ చేద్దాం.
రండి తమ్ముడు, రండి అందరండి, పైకి రండి, పైకి రండి. మీ కాపు ఉన్నారా? కాపు ఉన్నారా? కరెక్ట్ ముందు నిలబడండి. థర్డ్ ప్లేస్ వచ్చేటువంటి మా టీంకి కిషోర్ కుమార్ సారు స్పెషల్ గిఫ్ట్, మరి chief guest special gift Nagaiah గారు అందరి ద్వారా అందించడం చాలా సంతోషకరం. Thank you sir, thank you. అందరూ ఒకసారి సపోర్ట్లు అట్లా. ఓకే రండి.
నందఊరి.
చిన్నపట్టపాలెం టీంకి, లీడర్కి, సభ్యులందరికీ కూడా మరి ధన్యవాదాలు. వారికి మన సిఐ గారి ద్వారా, మరి నాగారి ద్వారా, మరి మన సిఐ గారు అందరి ద్వారా గిఫ్ట్లు ఇవ్వడం చాలా సంతోషం అండి. అందరూ ఒకసారి లాస్ట్ లో సపోర్ట్ కొట్టండి, ఒక్కసారి సపోర్ట్ కొట్టాలి. క్లాప్స్ క్లాప్స్ అందరూ ఒకసారి. మా మెరైన్ పోలీస్ వారి తరఫున thank you sir, thank you. Very good, very good, thank you. ఇబ్బంది లేదు,
అమ్మా కొద్దిగా కూర్చోకూడదా?
అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టాలి. టీమ్ విన్నర్స్ 27 గ్రామాల మీద మన శ్రీరాంపురం వాళ్ళంతా కూడా విన్నర్స్ అయ్యారు. వాళ్ళందరూ కూడా మనం అభినందన తెలియపడతాం. Thank you తమ్ముళ్ళు, thank you, thank you. అందరూ ఒకసారి.
ఏంది?
Best player of the tournament, best player of tournament Raju Bhattaswamipalem, Raju Bhattaswamipalem, Raju Bhattaswamipalem, Raju Bhattaswamipalem. అందుకండి మీ కాపులు కొట్టి పిలుచుకోండి. కాపు ఉన్నా కూడా వస్తే మంచి కాపు కొట్టండి. ఓకే సార్ ద్వారా బెస్ట్ ప్లేయర్. Thank you. అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టండి, అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టండి. ఓకే, thank you. మన లీలాకృష్ణకి సన్మానం చేసుకుంటున్నాం. అందరూ ఒకసారి చప్పట్లతో అభినందనలు తెలియపరచండి. Thank you Leelakrishna, thank you, thank you. అలాగే రవీంద్ర హెడ్ కానిస్టేబుల్ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి. నెక్స్ట్ 77 వెంకటేశ్వర్లు గారు రావాలి. అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టండి. అల్లాడి వెంకటరావు గారు ఇద్దరు కూడా సన్మానం చేస్తున్నారు సార్, అభినందనలు. అందరూ ఒకసారి క్లాప్స్. చిరంజీవి వెంకటేశ్వర్లు, నెక్స్ట్ వెంకటేశ్వర్లు కష్టపడి అందరూ కూడా భాగస్తులైనందుకు thank you. Next Rajesh best యాంకర్గా చెప్తా ఉన్నా రాజేష్కి thank you. తర్వాత సన్మానం రాంబాబుకే దక్కుతుంది. మరి అంతా అందరూ కోఆర్డినేట్ చేసుకొని నడిపించి మొట్టమొదటి దాంట్లో రాంబాబు పాత్ర ఎంతో ఉంది. ధన్యవాదాలు సార్. ముందు ఉండాలి, లేకపోతే ఆగిపోతుంది. మరి అటువంటి వేణు మనం సన్మానించుకోకపోతే బాగుంది. చాలా ధన్యవాదాలు Venu, thank you, thank you. మనందరికీ మొత్తాన్ని భుజాన్ని వేసుకొని అంత కెప్టెన్గా చేసి నడిపించినందుకు కేటీ మళ్ళొక్కసారి సపోర్ట్లు కొట్టాలి, మళ్ళొక్కసారి సపోర్ట్లు కొట్టాలి. చాలా కష్టపడ్డాడు రామకృష్ణకి. Thank you, thank you Ramakrishna. Next Sanyasarao కూడా ధన్యవాదాలు తెలియపరచుకుందాం. Thank you. ఇంకెవరు కానిస్టేబుల్ గారు వచ్చారా? అన్ని రకాలుగా ముందుకు నడిపిస్తున్నట్టు ఆంజనేయులు మనం ఒక్కసారి సపోర్ట్లు గట్టి కొట్టాలి. ఆంజనేయులకి ధన్యవాదాలు. Thank you, ధన్యవాదాలు, thank you.
మనమందరం ఇక్కడెక్కడ నడిపిస్తుంటే అతను ఇక్కడ నుంచి విశాఖపట్నం నడిపిస్తాడు స్టేషను.
మనం నేను నిలబడటానికే సీను కారణం, ఆ స్టేజ్ మొత్తానికి కారణమే సీను. కాబట్టి అటువంటి సీన్ కూడా మనం సపోర్ట్లతో ఒకసారి ధన్యవాదాలు చెప్పుకుందాం. Seenu, thank you, thank you. సముద్రాన్ని మోసే మస్తాను, ఎంత పెద్దనైనా కాపాడే మస్తాను. అటువంటి మస్తాను మనం ఈరోజు సన్మానం చేసుకోవడం మనకు ఎంతైనా గర్వకారణం. దాదాపు నాకు తెలిసి మాణిక్యం, ఇంకొక పుల్లి మాణిక్యం కావాలని కోరుకుంటున్నాము. తొందరగా రెండు పుల్లి మాణిక్యం కావాలి. కాబట్టి మాణిక్యాన్ని కూడా మనం శాలువతో కప్పి మాణిక్యాన్ని సన్మానించుకుందాము. అందరికీ ధన్యవాదాలు కూడా మనం ధన్యవాదాలు తెలుపుకుందాము. Thank you Krishna, thank you, thank you Krishna, thank you. అందరు స్టాఫ్ అంతా రండి అమ్మా, స్టాఫ్ అంతా నిలబడండి.
కెమెరాతో వస్తుంది చూడండి. సరే, ఒక లైన్ అటు కూర్చోండి, గ్రూప్ ఫోటో. ఒక లైన్ అక్కడి నుంచి లాస్ట్ నుంచి దాకా కూర్చోండి.